Hi friends, welcome to Tiranga T V. అందరికీ తెలుసు, పెహల్గామ్ అటాక్కి బదులు తీర్చుకోవడానికి పాకిస్తాన్ మీద భారత్ ఆపరేషన్ సింధూర్ని చేపట్టింది. అయితే దీనికి లీడర్గా కల్నల్ సోఫియా ఖురేషి ఉన్నారు. అయితే సోఫియా ఖురేషితో పాటు ఈ ఆపరేషన్ని వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ కూడా పర్యవేక్షిస్తున్నారు. ఎవరు ఈ సోఫియా ఖురేషి అనేది తెలుసుకుంటే, గుజరాత్లోని వడోదరాకి చెందిన కల్నల్ సోఫియా ఖురేషి పిహెచ్డిని మధ్యలో ఆపివేసి ఆర్మీ ఆఫీసర్గా జాయిన్ అయ్యారు. దేశభక్తి అనేది తన రక్తంలోనే ఉందని సోఫియా ఖురేషి చెప్తారు. ఎందుకంటే సోఫియా ఖురేషి తండ్రి మరియు తాత కూడా ఇండియన్ ఆర్మీలో పనిచేశారు. సోఫియా ఖురేషి మరో ప్రత్యేకత ఏంటంటే యుఎస్ఏలో peace keeping mission army operation lead చేసిన మొదటి భారతీయ మహిళా ఆఫీసర్. ఈ ఆపరేషన్ తర్వాత యుఎస్ గవర్నమెంట్ కూడా సోఫియా ఖురేషికి జాబ్ ఆఫర్ చేసింది. కానీ భారత్ ఆర్మీలోనే పనిచేయాలని భావించిన సోఫియా ఆ జాబ్ను రిజెక్ట్ చేసి ఇండియన్ ఆర్మీలో కల్నల్గా పనిచేస్తున్నారు. అయితే కల్నల్ సోఫియా ఖురేషి కొడుకు కూడా ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో జాబ్ కోసం ప్రస్తుతం ప్రిపేర్ అవుతున్నారు. కల్నల్ సోఫియా ఖురేషి తల్లి హలీమా ఖురేషి మాట్లాడుతూ తన కూతురు తండ్రి తాత అడుగుజాడల్లో నడుస్తుందని, అంతేకాకుండా ఈరోజు భారత్లోని అక్కా చెల్లెళ్ళ మరియు తల్లుల సింధూరం కోసం పాక్ పైన ప్రతీకారం తీర్చుకుందని ప్రకటించారు. ఏ భారతీయ మహిళ అయితే తన సింధూరాన్ని దూరం చేసుకుందో వారికే ఆ విలువ తెలుస్తుందని చెప్పారు. సోఫియా గురించి తన తండ్రి తాజ్ మొహమ్మద్ మాట్లాడుతూ పీఓకే అనేది భారత్ భూభాగం అని, దాన్ని తిరిగి తీసుకునే సత్తా ఉన్న ప్రధాని మోడీ అని ప్రకటించారు. అంతేకాకుండా మనం హిందువులను ముస్లింలను కాదని, వీటన్నిటి కంటే ముందు భారతీయులమని తాజ్ మొహమ్మద్ మీడియాకి బదులిచ్చారు. ఇక వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ వచ్చేసి ఎన్సిసి నుంచి ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన తర్వాత ఇండియన్ డిఫెన్స్లో రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో హెలికాప్టర్ పైలట్గా జాయిన్ అయ్యారు. ఇంట్రెస్టింగ్ ఏంటంటే వ్యోమిక అంటే అర్థం డాటర్ ఆఫ్ the sky. పేరుకు తగ్గట్టే ఈమెకు చిన్నప్పటి నుంచి పైలట్ అవ్వాలని ఉండేది. వ్యోమికా సింగ్ దేశంలోనే చాలా కష్టంగా ఉండే ప్లేస్లలో అయినటువంటి జమ్మూ కాశ్మీర్ అలాగే నార్త్ ఈస్ట్ ఏరియాలోని రిమోట్ ఏరియాస్లో హెలికాప్టర్ నడిపారు. ఈ ఏరియాస్లో హెలికాప్టర్ నడపాలి అంటే ప్రతి గంట గంటకు ఎన్విరాన్మెంట్ మారిపోవడం, గాలి దిశ మారిపోవడం, ఇలా ఎన్నో ఛాలెంజెస్ ఉంటాయి. అంతేకాకుండా మన దేశం గర్వంగా భావించే చేతక్ మరియు చీతా హెలికాప్టర్స్ని కూడా నడపడంలో వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్కి మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. అంతేకాకుండా ఈ వ్యోమికా సింగ్కి ఇండియన్ ఆర్మీలో ట్రై సర్వీసెస్ అంటే నేవీ, ఏవియేషన్, ఆర్మీ మూడు విభాగాల్లో పనిచేసిన ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. హిమాచల్ ప్రదేశ్లో ఉన్న ఇరవై ఒక్క వేల ఆరు వందల యాభై అడుగుల ఎత్తు ఉన్న మనీరాంగ్ అనే శిఖరాన్ని వ్యోమికా సింగ్ కాలినడకన ఎక్కారు. ఈ ఇద్దరు భారతీయ మహిళలు కల్నల్ సోఫియా ఖురేషి మరియు వ్యోమికా సింగ్ ఇద్దరు కూడా ఆపరేషన్ సింధూర్ మిషన్ కోసం భారత గవర్నమెంట్ ఎంచుకుంది అంటే దానికి కారణం ఈ ఇద్దరి ట్రైనింగ్ బ్యాక్గ్రౌండ్ వింటే మనకి అర్థమవుతుంది. పాకిస్తాన్లో మహిళల పరిస్థితి ఎలా ఉంటుందో మనందరికీ తెలిసిందే. అదే భారతీయ మహిళలు ఈరోజు operation sindoor పేరుతో పాక్ని నిద్ర లేకుండా చేస్తున్నారు. ఈ సింధూర్ ఆపరేషన్ మరింత ముందుకు పోవాలని, అలాగే ఈ ఆపరేషన్తో పాకిస్తాన్లోని టెర్రరిజం నశించాలని కోరుకుంటూ మీ Santesh. Thank you for watching video. Please subscribe our channel. Jai Hind.